సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ అంబేద్కర్ అని పేర్కొన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని 120కి పైగా రాజ్యాంగాన్ని మార్చడం జరిగిందని, బడుగు బలహీన వర్గాల కోసం అభివృద్ధి కోసం ఒక్కసారి కూడా మార్చకపోవడం దారుణం. అగ్రవర్ణాలు పరిపాలించిన రోజులు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటు ఇచ్చినటువంటి దాన్ని బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి చెందే విధంగా ఓటును వేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆనాడు చెప్పడం జరిగింది. అంత పెద్ద మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్కి అవమానాలు, ఓటమిలు జరిగాయి. ఇప్పటికైనా అతని జయంతిని పురస్కరించుకొని బహుజనులు ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వం అధికారికంగా చేయడం హర్షమని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు బక్కతల వెంకన్న యాదవ్, అధికార ప్రతినిధి పుట్టా వెంకన్న గౌడ్, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు సొల్లె లక్ష్మణాచారి, నాగరాజ్ గౌడ్, సింగం రమేష్ యాదవ్, హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ప్రపంచ బహుముఖ ప్రజ్ఞాశాలి అంటారు వారిని. వారు ఎన్నో విధాలుగా ఎంతో కష్టపడి చదివి వారిని లాస్ట్ పాఠశాలలో స్కూల్లో కూడా రానియకపోతే కిటికీ దగ్గర కూర్చొని చదివి పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికంటే కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఆ విధంగా కష్టపడి చదువు విలువ అంటే ఏందో తెలియజేసిన.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాంతం కృషి చేసి భారతదేశానికి అవసరమైనటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి. వారికి ఈ సందర్భంగా జిల్లా బీసీ ఉద్యోగుల సంఘం పక్షం నుంచి నివాళులు అర్పిస్తా ఉన్నాం. Okay, thank you.
Doctor BR Ambedkar 134వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచ మేధావుల్లో ఒకరైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి రచించిన రాజ్యాంగంని ఇంతవరకు 100కు పైగా మార్పులు చేసిన బడుగు బలహీన వర్గాలకు ఒక్కసారి కూడా మార్పులు జరగలేదు. చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలకు వచ్చేంత వరకు అంతా బహుజనులు మొత్తం పోరాటం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరికీ కూడా బీసీ మహాసభ జిల్లా పక్షాన శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మరి స్వేచ్ఛ, సమానత్వం, అందరికీ అన్ని ఫలాలు అందాలన్న లక్ష్యంతో భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో ప్రపంచంలో ఒక అతిపెద్ద రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు అంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం పండుగ జరుపుకోవాల్సిన అవసరం ఉంది. బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచన విధానంతో ఎవరైతే ఏదైతే అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడం కోసం పాటుపడ్డారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్న పాలకులు కూడా ఆయన యొక్క మరి నీతి సూత్రాలను అవలంబించి రాజ్యాంగ ఫలాలను అందరికీ దక్కే విధంగా కృషి చేయాలని చెప్పి బీసీ మహాసభ పక్షాన మరి తెలియజేస్తాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో ఘనంగా మరి ఈరోజు.
తర్వాత వేరే బుక్స్ కూడా ఆవిష్కరణ చేసే ఉంటుంది. దయచేసి ఇతర ఎమ్మెల్సీలు కూడా మాట్లాడుతూ ఇష్టమైనటువంటి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ కనుక దయచేసి ఉండవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ చిన్న వాళ్ళు ఉంటే ఎమ్మెల్సీలు వస్తారు. దయచేసి కార్యక్రమం ముగించాలి. ఒక బుక్స్ వాళ్ళు, బుక్స్ వాళ్ళు 5 నిమిషాలు ఆలోచన కోరుతున్నాము. ఇప్పుడు మన పాలూరు నాగార్జున గారు.
134వ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు నల్లగొండలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి. వారు నిమ్న కులంలో పుట్టి కూడా మరి అత్యున్నతమైనటువంటి ప్రతిభా పురస్కారంతో ఈ దేశానికి ఒక పెద్ద రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప నాయకుడు. మరి వారు నిజంగా తన జీవితంలో అనుభవించిన బాధల్ని భారతదేశ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి రాజ్యాంగంలో హక్కులు కల్పించినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఇవాళ దేశంలో రాజ్యాంగాన్ని రచించిన సందర్భం కూడా ఆనాడు సమానత్వం, స్వేచ్ఛ కోసం, మరి అనేక హక్కుల కోసం వారు నిరంతరం ఆ రకంగా రూపొందించడం జరిగింది. కానీ ఇవాళ ఇలా పెద్ద ఎత్తున భారత రాజ్యం ఒక పక్క మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పెద్ద ఎత్తున ఘనంగా నివాళులర్పిస్తున్నటువంటి పాలక పార్టీలు, మరొక పక్క ఇలా భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి, మార్చడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి దేశంలో స్వేచ్ఛ, సమానత్వం అదే.
ఓకేనా? జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంబేద్కర్ గారు కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి సమాన న్యాయం కోసం రాజ్యాంగంలో మనకు హక్కులు పొందుపరిచారు. కానీ ఈరోజు ఆయనని ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేసి చాలామంది వేరే పరాయి వ్యక్తిలాగా చూస్తున్నారు. కానీ దేశం కాదు, ప్రపంచం మొత్తంలో ఈరోజు అంబేద్కర్ వారసులు ఉన్నారు. ఆయన వారసులు ఎక్కడున్నా ఈరోజు చాలా గొప్ప పండుగలాగా వాతావరణం ఉంది ఇక్కడ. అందరూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలి. అంబేద్కర్ బిడ్డలుగా ఒక దేశాన్ని అభివృద్ధి చెందడానికి మన వంతు బాధ్యత నెరవేర్చాలి. మన తోటి సమాజంలో మన తోటి సహోదరులకు అందరికీ మేలు చేసేటట్లు మనందరం అంబేద్కర్ ఆశయాలు సాధించడం ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. జై భీమ్.